మిగిలిన దోశ పిండిని వేడి నూనెలో వేసి చూడండి, ఇంటిల్లిపాది ఇష్టంగా అయితే తినేస్తారు. మరి ఈ మిగిలిన దోశ పిండితో రెసిపీ ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
మిగిలిన దోశ పిండితో ఒక్కసారి ఈ విధంగా స్నాక్స్ చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ఇక్కడ వచ్చేసి నేను ఒక కప్పు దోశ పిండిని అయితే తీసుకుంటున్నాను. ఇది పులిసిన పిండి అయినా తీసుకోవచ్చు, మామూలు పిండి అయినా తీసుకోవచ్చు. నేను ఒక కప్పు దోశ పిండిని అయితే ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఒక కప్పు దోశ పిండికి హాఫ్ కప్పు శనగపిండి అయితే వేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం ఒకసారి ఈ పిండిలో కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి నీళ్లు వేసుకోవాలి. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది ఒకేసారి వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకొని కలుపుకోవాలి, ఎక్కడ కూడా ఉండలనేది లేకుండా. ఇలా చూసుకొని వేసుకోవాలి అండి నీళ్ళు. ఇలా ఈ విధంగా జ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు, పిండికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం, మరి తర్వాత లాస్ట్లో కొంచెం వేసుకుంటాం కాబట్టి కారం అనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా ఉప్పు ఈ కారం కలిసేలాగా కలిపేసుకోవాలి, ఎక్కడ కూడా ఉండలనేది లేకుండా. ఇలా జారుగా ఈ విధంగా ఉండాలి పిండి, చూసారు కదా. ఇలా ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా ఇంకా చెక్లీలు పావు అయితే తీసేసుకొని ఇలా త్రీ హోల్స్ ఉన్నదైతే తీసుకోవాలి. ఇలా పెద్ద బొక్కలు ఉన్నదైతే తీసేసుకోవాలి అండి హోల్స్. ఇలా ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిని అయితే వేసుకోవాలి. ఇలా ఈ పిండిని అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకొని మనకు పడుతుందా లేదా అని చూసుకోవాలి. చూసేదా ఈ విధంగా పడితే మనకు పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇక్కడ ఇంకా డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వేడెక్కిన తర్వాత ఇలా చేత్తో ఈ విధంగా అనేసుకోవాలి. మీడియంగా పెట్టేసుకొని ఇలా ట్యాప్ చేసేసుకుంటే మనకి ఈజీగా పడతాయి. ఇలా ఒకటి మీద ఒకటి పన్నా మనకి ఫ్రై అయిన తర్వాత విడిపోతాయి ఇవి. ఇలా ఈ విధంగా అనేసుకుంటే అన్ని ఈజీగా పడతాయి చూడండి.
ఇలా ఇంకా మనకి కడాయికి ఎన్ని అయితే పడతాయో అన్ని వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కొంచెం క్రిస్పీగా వచ్చే వరకు ఇలా స్పూన్తో అయినా అనుకోవచ్చు, మనకి చేత్తో కష్టం అనిపిస్తే. ఇలా ఇంకా ఎన్ని అయితే పడతాయో అన్ని వేసేసుకొని బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా మధ్యలో అనేసుకోవాలి చూడండి. ఇవి కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. కలర్ చేంజ్ కావాలన్నమాట. ఇలా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇలా నూనె పోయే వరకు పెట్టేసుకొని ఇంకా తీసేసుకుందాం ఇవి. ఇంకా ఇదే విధంగా అన్నీ కూడా వేసేసుకోవడమే చూడండి. ఇలా మనం అనేసుకుంటే చాలా చాలా ఈజీగా పడిపోతాయి. ఇంకా ఇదే విధంగా కూడా అన్నీ చేసేసుకోవాలి. ఎంతైతే పిండి ఉందో అంతా కూడాను ఇలా అన్నీ ఇంకా ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే. ఇలా ఇంకా ఈ విధంగా మనకు కారా అయితే రెడీ అయిపోయింది చూడండి. ఈ విధంగా అన్ని కారాలు కూడా చేసుకున్న తర్వాత చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ విధంగా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇందులోకి కొంచెం నూనె అయితే వేసుకోవాలి. నూనె బాగా కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి కొన్ని పల్లీలు పల్లీలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం పల్లీలు వేగిన తర్వాత ఇందులోకి వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా కొంచెం ఫ్రై కావాలి ఆయిల్లో. ఇలా కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొన్ని పప్పులు పప్పులు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే కరివేపాకు, ఇలా కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇందులోకే కొంచెం కారం అయితే వేసుకోవాలి. కారం అందులోకి వేసుకున్నాం కాబట్టి ఇందులోకి చూసుకొని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా కారం కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము.
ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత ఇంకా మనం చేసి పెట్టేసుకున్నాం కదా, ఈ కారాన్ని వేసుకొని మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి చూడండి. ఇంకా ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇంకా కార అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందాం. అంతే అండి, దోశ పిండితో కార అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసి ఇవ్వచ్చు మనకు దోశ పిండి మిగిలితే. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయి. చూసారు కదా సౌండ్. మీరు కూడా ఒకసారి దోశ పిండితో ఈ విధంగా కార ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. దోశ పిండితో కార ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.